అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాళ రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. So let's get started. Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. Okay, and please personal reading కోసం కాల్స్ అయితే చేయకండి. నేను ఆల్రెడీ నిన్న రీడింగ్లో మెన్షన్ చేశాను, బట్ చాలామంది ఇవాళ మళ్ళీ కాల్స్ చేశారు. ప్లీజ్ కాల్స్ అయితే చేయకండి. రీడింగ్ కోసం మీరు మెసేజెస్ పెట్టండి వాట్సాప్లో, నేను అవి చెక్ చేస్తాను. ఓకే, చెక్ చేసి నేను మీకు రెస్పాన్స్ ఇస్తాను. సో ఆ తర్వాత మీరు అకార్డింగ్లీ ప్రొసీడ్ అవ్వచ్చు, కాల్స్ మాత్రం చేయకండి. సో మెసేజెస్ వచ్చేసి ఇవాళ రీడింగ్లో మీకోసం 10 of Cups, Ace of Cups, Knight of Swords, two more universe, Ace of Pentacles, Knight of Cups. Okay, so ఇవాళ రీడింగ్లో చాలా చాలా లవింగ్ ఎనర్జీ చూపిస్తుంది. సో కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే న్యూ లవ్ అనేది మీ లైఫ్లో ఎంటర్ అయ్యే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది. ఒకవేళ మీరు సింగిల్, మిమ్మల్ని మీరు సింగిల్గా చూస్తారు అని చెప్పి అనుకుంటుంటే కనుక ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో డెఫినెట్లీ చాలా స్ట్రాంగ్గా ఒక new love, new beginning in love అనేది స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది. కొత్తగా ఎవరైనా మీట్ అయ్యే ఛాన్సెస్ ఉంది. లేదు ఆల్రెడీ ఎవరైనా మీ లైఫ్లో ఉన్నారు బట్ ఇంతవరకు ఫ్రెండ్షిప్ లాంటిదో జస్ట్ కాన్వర్జేషన్స్ మాత్రమే నడుస్తూ ఉంది అని అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ నుంచి ఈ కనెక్షన్ లవ్ లాగా వెళ్ళే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో సింగిల్స్ కోసము new love opportunities, new beginning in love వచ్చే ఛాన్సెస్ ఉంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. అండ్ అంతేకాదు ఇది వచ్చేసి 10 ఆఫ్ కప్స్ ఎనర్జీతో ఉంది. సో కాబట్టి బిగినింగ్లో ఎలా అంటే కనెక్షన్ స్టార్ట్ అయినప్పుడు ఎక్స్పెక్టేషన్స్కి తగ్గట్టు ఆ ఫుల్ లవింగ్ ఎనర్జీలో ఎమోషనల్లీ కనెక్ట్ అయ్యి ఉండడము, ఒకరితో ఒకరు టైం బాగా స్పెండ్ చేయడము ఇలా ఉంటుంది, రైట్? సో ఆ విధంగా మీరు టైం స్పెండ్ చేసే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది. చాలా స్ట్రాంగ్గా ఎవరో పర్సన్ మీ సైడ్ వస్తూ ఉన్నారు, ఆఫర్ తీసుకొని వస్తూ ఉన్నారు అన్నట్లు చూపిస్తుంది. ఆల్మోస్ట్ ఎనర్జెటికలీ మీకు ఈ పర్సన్కి సంబంధించి డ్రీమ్స్లో రావడము, లేకపోతే మెసేజెస్ రిసీవ్ చేసుకోవడం లాంటిది జరుగుతూ ఉన్న ఛాన్సెస్ ఉంది. లేదు అని అంటే ఈ పర్సన్ వస్తారు, సో మీకు అర్థం అయిపోతుంది, సో ఇదే పర్సన్ న్యూ లవ్ అని చెప్పేసి తెలుస్తుంది. కొంతమందికి ఇది ప్రపోజల్ లాగా అరేంజ్డ్ మ్యారేజ్ టైప్లో కూడా ఈ న్యూ లవ్ అనేది మీ లైఫ్లో వచ్చే ఛాన్సెస్ ఉంది. బట్ చాలా స్ట్రాంగ్గా ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్, ఫుల్ హ్యాపీనెస్, రిలేషన్షిప్కి సంబంధించి మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఇవన్నీ వచ్చే ఛాన్సెస్ ఉంది. ఈ కంప్లీషన్ మీకు వస్తుంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ చూపిస్తుంది. చాలా ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ ఉన్న ఎనర్జీ అనమాట. ఓకే, అండ్ స్పెషల్లీ మీరు నాకు ఫ్యామిలీ ఇలా కావాలి, కిడ్స్ ఉండాలి, ఇల్లు ఉండాలి, కలిసి ట్రావెల్ చేయాలి, ఇలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉంటుంది, రైట్? సో లవ్కి సంబంధించి ఏదైనా ఎక్స్పెక్టేషన్స్ ఉంది అని అంటే దానికి సంబంధించి ఆ విధంగా ఉండే కైండ్ ఆఫ్ ప్రపోజల్, అలాంటి పర్సన్ మీ లైఫ్లో వస్తూ ఉన్నారు ఇప్పుడు అన్నట్లు చూపిస్తుంది. మీరు ఎనర్జీలో అలైన్గా ఉన్నారు. సో ఈ పర్సన్ని రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు అని అంటే ఈ పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అవుతున్నారు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి చాలా స్ట్రాంగ్గా మెసేజ్ చూపిస్తుంది. సో ఇవాల్టి రీడింగ్ వచ్చి వెరీ వెరీ లవింగ్ రీడింగ్ అని చెప్పొచ్చు. చాలా ఎమోషనల్లీ ఫుల్ఫిల్డ్గా ఉన్న రీడింగ్. అంటే ఏదో హ్యాపీనెస్ వచ్చింది, అంటే అదే చెప్తున్నాను రైట్. లవ్లో స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఆ ఫీలింగ్ ఉంటుంది రైట్. సో అలాంటి ఫీలింగ్ ఎక్స్పీరియన్స్ చేయడము, అలాంటి స్టార్ట్ అనేది జరుగుతుంది అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో ఇది స్పెషల్లీ ఇప్పుడు దాకా వచ్చిన మెసేజెస్ వచ్చేసి సింగిల్స్ లాగా మిమ్మల్ని చూస్తున్నారు, ప్రపోజల్స్ గురించి ఆలోచిస్తున్నారు, మ్యారేజ్ అని, కమిట్మెంట్ అని, రిలేషన్షిప్ అని ఇలా ఆలోచిస్తున్నారంటే వాళ్ళ కోసం చాలా న్యూ, చాలా స్ట్రాంగ్గా ఇన్కమింగ్ ఎనర్జీ, మీ ఒక పర్సన్ మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వబోతున్నారు అన్నట్లు చూపిస్తుంది. అండ్ ఆల్రెడీ రిలేషన్స్లో ఉన్న వాళ్ళకు, ఆల్రెడీ మ్యారీడ్ కమిట్మెంట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళకు, కమిటెడ్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళ కోసము ఏంటి అని అంటే మీ కనెక్షన్స్లో ప్రస్తుతానికి ఒకవేళ ఏదైనా 10 of swords energy, 9 of swords energy అంటే బాగా స్టక్ అయిపోవడము, కంప్లీట్లీ ఎనర్జీ డ్రైన్ అవుతూ ఉండడము, అసలు నచ్చట్లేదు, ఓవర్ థింక్ చేస్తున్నారు, స్ట్రెస్ఫుల్గా అనిపిస్తుంది అని అంటే ఇది ఈ సిచ్యువేషన్స్, ఈ నెగిటివ్ సిచ్యువేషన్స్ ఏదైతే ఉందో మీ కనెక్షన్లో ఇది ఎండ్ అవ్వబోతుంది, తొందరలో ఒక న్యూ బిగినింగ్ అన్నది వస్తుంది అన్నట్లు చూపిస్తుంది. సో ఇప్పుడు ఎండ్ అయ్యేది ఏంటి అని అంటే నెగిటివ్ థింకింగ్, మెంటల్ స్ట్రెస్, ఇంకా అన్నెసెసరీగా డౌట్ పడడము, ఇలాంటిదంతా ఉంటుంది రైట్. సో అవన్నీ ఎండ్ అయిపోయి ఒక న్యూ బిగినింగ్ వచ్చే ఛాన్సెస్ ఉంది అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్. అందుకనే ఇప్పుడు సేమ్ రిలేషన్స్లో ఉన్న వాళ్ళకు ఏదైతే నేను మెన్షన్ చేశానో సో అలాంటి వాళ్ళ కోసం కూడా ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో చాలా స్ట్రాంగ్గా ఎమోషనల్లీ మీరు మీ పర్సన్ మళ్ళీ కనెక్ట్ అవ్వడము, ఒకరి గురించి ఒకరు మళ్ళీ ఒకరితో ఒకరు మాట్లాడుకోవడము, ఎమోషనల్లీ టైం స్పెండ్ చేయడము, అంటే పాత థింగ్స్ అన్నీ వదిలిపెట్టేసి లైక్ let go చేసేసి కొత్తగా మళ్ళీ కనెక్షన్ని రీస్టార్ట్ చేసేది చూపిస్తుంది అనమాట. ఓకే, సో ఎమోషనల్లీ చాలా స్ట్రాంగ్గా మీకు ఫుల్ఫిల్మెంట్ వస్తుంది అన్నట్లు చూపిస్తుంది. అండ్ ఈ ఇంకోటి వచ్చేసి ఇది ప్రతి ఒక్కరికి కాదు, చాలా స్ట్రాంగ్. అందుకని జనరల్ రీడింగ్స్ని జస్ట్ న్యూట్రల్ ప్లేస్లో ఉండి చూడండి. పర్సనల్ రీడింగ్ అది మీకు అర్థమవుతుంది, అది మీకోసమే అని చెప్పేసి క్లియర్లీ అది మీకోసమే, రైట్? బట్ ఇది జనరల్ రీడింగ్ కాబట్టి పర్టికులర్లీ ఇలాంటి మెసేజ్ కోసం కొంచెం న్యూట్రల్గా ఉండి రీడింగ్స్ని చూడండి. ఓకే, సో ఎందుకు అని అంటే నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీస్తో ఇప్పుడు మీరున్న కనెక్షన్స్లో ప్రస్తుతానికి మీ పర్సన్ నుంచి మీకు కమిట్మెంట్ లాంటిది లేకపోవడము, కనెక్షన్కి సంబంధించి ఏమీ క్లారిటీ ఇవ్వట్లేదు, ఇలాంటిది ఏదైనా నడుస్తుంది అని అంటే అలాంటి పర్సన్ నుంచి మీకు ప్రపోజల్ వచ్చే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది. సో ఈ పర్సన్ వాళ్ళ ఫీలింగ్స్ మీకు ఎక్స్ప్రెస్ చేయడము, ఎమోషనల్లీ మీతో కనెక్ట్ అవ్వడము, ఈ కనెక్షన్ ఎక్కడైతే ఇప్పుడు స్టక్ అయ్యి ఉందో సిచ్యువేషన్షిప్ అని చెప్పొచ్చు. సో అలాంటిది నడుస్తూ ఉందో ఈ కనెక్షన్ అది ఎండ్ అయిపోయి ఒక న్యూ బిగినింగ్ సైడ్, ఒక ఎమోషనల్ స్టార్ట్ సైడ్ ఉండే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో నేను పర్టికులర్లీ ఈ మెసేజ్ గురించి స్ట్రెస్ చేసి చెప్తున్నాను. I know చాలామంది ఈ మెసేజ్ వచ్చేసరికి చాలా స్ట్రాంగ్గా నాకే ఈ మెసేజ్ అన్నట్లు తీసుకుంటారు. సో అందుకనే అంటున్నాను న్యూట్రల్గా ఉండండి, ఎందుకంటే అలాంటి సిచ్యువేషన్స్ ఇప్పుడు చాలా స్ట్రాంగ్గా నడుస్తున్నాయి. అన్ఫార్చునేట్లీ ఏం చెప్పాలి చెప్పండి, I'm really sorry, I know it's very painful situation, but literally ఇప్పుడు కలెక్టివ్లీ వరల్డ్ వైడ్గా సిచ్యువేషన్ రిలేషన్షిప్స్ కంటే ఎక్కువ సిచ్యువేషన్షిప్స్ ఎక్కువ అయిపోయాయి అనమాట. సో అందుకనే అంటున్నాను జనరల్ రీడింగ్ కాబట్టి ఈ మెసేజ్ని మీరు, నేను ఇవ్వాలి మెసేజ్ కాబట్టి నేను మీకు మెసేజ్ ఇస్తున్నాను, బట్ ఇది వచ్చేసి న్యూట్రల్గా ఉండి తీసుకోండి, అవుతే అమేజింగ్, లేదంటే it's okay అన్నట్లు పాజ్లో ఉండండి అంతే. ఓకే, సో ఓవర్గా థింక్ చేయకండి దానికి సంబంధించి. సో అదనమాట నా మీనింగ్. సో ఎస్, అలాంటిది చూపిస్తుంది, ప్రపోజల్ వచ్చే ఛాన్సెస్ ఉంది, ఎమోషనల్లీ కనెక్ట్ అవ్వడానికి వెళ్తూ వస్తూ ఉన్నారు ఈ పర్సన్ అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, సో కొంతమందికి రీకన్సిలేషన్ కూడా చూపిస్తుంది. ఒకవేళ మీరు ఎవరితో అయినా ఫ్రెండ్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్ అవ్వచ్చు, కలీగ్ అవ్వచ్చు, లేకపోతే ఈవెన్ మీ పార్ట్నర్ కూడా అవ్వచ్చు, రిలేషన్షిప్లో ఉన్న పర్సన్ కూడా అవ్వచ్చు. సో ఇలాంటి వాళ్ళ నుంచి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఇప్పుడు సపరేషన్ నడుస్తూ ఉంది, అంటే కంప్లీట్లీ ఎమోషనల్ సపరేషన్ అవ్వచ్చు, లేకపోతే ఫిజికల్ డిస్టెన్స్ కూడా ఉండిండొచ్చు. సో ఇలాంటి ఎనర్జీ ఏదైనా ఉంది ప్రస్తుతానికి మీ కనెక్షన్లో అని అంటే చాలా స్ట్రాంగ్గా కమ్యూనికేషన్ వస్తుంది, రీకన్సిలేషన్ జరిగే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది. సో ఈ నైట్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో ఈ కమ్యూనికేషన్ ఏదైతే వస్తుందో ఈ కమ్యూనికేషన్ చాలా చేంజెస్ తీసుకొస్తుంది. అందుకనేది ఈ కమ్యూనికేషన్ కూడా మీకు ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ని తీసుకొని వస్తుంది, ఒక స్ట్రాంగ్ పాజిటివ్ ట్రాన్స్ఫర్మేషన్ని తీసుకొని వస్తుంది అన్నట్లు చూపిస్తుంది. అండ్ ఇక్కడ మెయిన్లీ ఈ మెసేజ్ చూపించేది ఏంటి అని అంటే ఒక ట్రూత్ రావడము, స్ట్రైట్ ఫార్వర్డ్ కమ్యూనికేషన్ రావడము, మనసులో ఉన్నది ఏదైనా సరే లైక్ ఇప్పటి వరకు హైడ్ చేస్తూ ఉండడము, క్లారిటీ లేకుండా ఉన్నారు అని అంటే కనుక అలాంటి క్లారిటీ రావడము, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఆన్సర్స్ ఇవ్వడము, క్లారిటీ ఇవ్వడము జరిగే ఛాన్సెస్ ఉంది. సో దానివల్లే ఎమోషనల్లీ చాలా స్ట్రాంగ్గా ఉండబోతున్నారు, ఎమోషనల్లీ మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి message. Okay, and third layer of energy వచ్చేసి ఇక్కడ ఏంటి, మీరు రిలేషన్స్కి ఇంట్రెస్ట్ లేరు, న్యూ పీపుల్ ఇంట్రెస్ట్ లేరు, జస్ట్ మీరు సింగిల్గా ఉండి హ్యాపీగా ఉండాలి మీ ఓన్ టైంతో అని అంటే మాత్రం అలాంటి వాళ్ళ కోసము ఏస్ ఆఫ్ కప్స్ ఇంకా 10 ఆఫ్ కప్స్ ఎనర్జీతో మీరు మీ ఓన్గా అంటే ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ అనేది వస్తుంది, హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అంటే ఎవరున్నా లేకున్నా, నిన్నటి రీడింగ్లో అలాంటి మెసేజ్ వచ్చింది రైట్. సో ఎవరున్నా లేకున్నా పర్లేదు, నేను హ్యాపీగా ఉంటాను అని చెప్పేసి, అంటే ఈ పెయిన్ ఎండ్ చేసేసి ఈ ఫుల్ఫిల్మెంట్ అనేది మీకు రాబోతుంది. ఏస్ ఆఫ్ కప్స్తో ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది వస్తుంది, హ్యాపీనెస్ అనేది రాబోతుంది కంప్లీట్లీ. అంటే వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా నేను హ్యాపీగా ఉన్నాను అనే ఎనర్జీలోకి వస్తూ ఉన్నారు అన్నట్లు చూపిస్తుంది. అండ్ రిసెప్టివ్ కూడా ఉన్నారు ఈ టైంలో, రిసెప్టివ్ అవ్వబోతున్నారు. అంటే రిజెక్ట్ చేయట్లేదు, లైఫ్లో ఏ సిచ్యువేషన్స్ వచ్చినా సరే it's okay, నేను తీసుకుంటాను, ఎమోషనల్ నేను ఇప్పుడు స్ట్రాంగ్గా ఉన్నాను అన్న ఎనర్జీ అనమాట. సో ఇప్పుడు ఇంటర్వ్యూస్కి వెళ్తూ ఉన్నారు, ఏమి జరగట్లేదు అంటే it's okay, ఇంకొన్ని ఇస్తాను ఏముంది అని చెప్పి అనుకోవడం అనమాట. అంటే లైఫ్ని ఇంకా సిచ్యువేషన్స్ని ఒక పాజిటివ్ వేలో చూడడము, ఆ బ్యాలెన్స్కి అనేది వస్తున్నారు అన్నట్లు కూడా చూపిస్తుంది. ఓకే, సో ఎస్, అందుకని ఎమోషనల్ విషయానికి వచ్చేసరికి ఈ రీడింగ్ ప్రకారంగా అన్ని విధాలుగా ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేషన్షిప్స్, మీ ఓన్గా అన్ని విధాలుగా చాలా పాజిటివ్గా ఒక కంప్లీషన్ వస్తుంది, ఒక ఫుల్ఫిల్మెంట్ వస్తుంది అన్నట్లు చూపిస్తుంది. ఓకే, సో అట్లీస్ట్ ఇవెంత ఇంత స్టార్టింగ్లో అవతల పర్సన్ ఎనర్జీస్ నుంచి ఏం కనెక్ట్ అవ్వకపోయినా అట్లీస్ట్ మీ దాంట్లో మీ అంతకు మీరు ఓన్గా ఎమోషనల్లీ మాత్రం స్ట్రాంగ్గా చాలా బ్యాలెన్స్డ్గా హ్యాపీగా ఫీల్ అవుతారు. అది మాత్రం ప్రతి ఒక్కరికి జరుగుతుంది, ఎందుకంటే అది మన చేతుల్లో ఉంది, మన లైఫ్ కంట్రోల్ కాబట్టి. ఓకే, సో ఇది జరుగుతుంది. అండ్ ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీతో కొంతమందికి వర్క్లో ఫినాన్షియల్స్కి సంబంధించి ఒక న్యూ బిగినింగ్ వచ్చే ఛాన్సెస్ ఉంది. చాలా స్ట్రాంగ్గా ఒక చిన్న న్యూ బిగినింగ్, బట్ ఇది ఫుల్ పొటెన్షియల్ ఉన్న కైండ్ ఆఫ్ న్యూ బిగినింగ్ అనమాట. సో అలాంటి న్యూ బిగినింగ్ కూడా వస్తుంది, స్టెబిలిటీ అనేది రాబోతుంది. ప్రాక్టికల్గా మీరు ఈ న్యూ బిగినింగ్ తీసుకొని మీ లైఫ్ని సెక్యూర్గా క్రియేట్ చేసుకోబోతున్నారు అన్నట్లు కూడా చూపిస్తుంది. ఓకే, సో కొంతమందికి మనీకి సంబంధించి సేవింగ్స్ చేయడం లాంటిది, మనీకి సంబంధించి ఏదో ఇన్వెస్ట్ చేయడం లాంటిది, ఇలాంటిది కూడా చాలా స్ట్రాంగ్గా ఛాన్సెస్ ఉంది. ఓకే, అండ్ ఇది వింటే ఇది చెప్పిన తర్వాత నాకు ఏదో గోల్డ్ సంబంధించి గుర్తుకొచ్చింది. రీసెంట్లీ ఏదో నడుస్తుంది రైట్, గోల్డ్కి సంబంధించి. నాకు పెద్దగా దాని మీద ఇంట్రెస్ట్ ఉండదు, బట్ నాకు మా తమ్ముడు వాళ్ళ నుంచి, సిస్టర్స్ నుంచి ఇలా తీసి పెట్టుకుంటే బెస్ట్ అని చెప్పేసి ఇలా వస్తుంది అనమాట. సో ఏంటో అది మరి ఒకసారి ఎవరైనా క్లియర్గా నాకు కమెంట్స్లో చెప్పండి, నేను చదువుతాను. ఓకే, సో ఓవరాల్గా మైనర్ థింగ్స్. ఓకే, ఇవి ఏదో పెద్ద పెద్ద చేంజెస్ అయితే కాదు. Day to day life emotional fulfilment changes అయితే వస్తుంది. ఎందుకంటే ఒక్కటి కూడా మనకు మేజర్ ఆర్కానా లేదు. చాలా సింపుల్ చేంజెస్ బట్ బ్యూటిఫుల్. మీరు ఏదైతే అనుకుంటున్నారో లైఫ్లో ఇలా హ్యాపీగా ఉంటే బాగుంటుంది కదా, చిన్న చిన్న గోల్స్ ఫినిష్ అవుతే బాగుంటుంది కదా అనుకుంటారు చూడండి, అలాంటి డ్రీమ్స్, అలాంటి చిన్న చిన్న ఎమోషనల్ హ్యాపీనెస్ వస్తుంది మీ లైఫ్లో అన్నట్లు ఈ రీడింగ్ ద్వారా మీకు యూనివర్స్ నుంచి మెసేజ్. ఓకే, సో ఎస్, ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.